A P విషయంలో విచిత్ర రాజకీయాలు నడుస్తున్నాయి. ఏపీలో కూటమికి ప్రత్యర్థి ycp ఉంది. ycp మాత్రం టీడీపీ జనసేననే శత్రువుగా చూస్తుంది. బీజేపీ విషయంలో భిన్న వైఖరితో ఉంది. ఆ పార్టీని ఏమీ అనడం లేదు కూడా. అందుకే జగన్ విషయంలో సైతం బీజేపీ సానుకూలతతో ఉన్నట్లు ప్రచారం నడుస్తుంది. అయితే గత అనుభవాల పుణ్యమా అని చంద్రబాబు కూడా గాబరా పడ్డం లేదు. కేంద్రంతో చిన్నపాటి గ్యాప్ కూడా తెచ్చుకోవడం లేదు. తప్పనిసరిగా జగన్ విషయంలో బీజేపీ వైఖరి చంద్రబాబు ఆలోచన చేస్తుంటారు. సరైన సమయం చూసి జగన్మోహన్ రెడ్డికి చెక్ చెబుతారు అన్న టాక్ ఉంది. అయితే అది ఆసన్నమైందని మద్యం కుంభకోణం కేసు ద్వారా బీజేపీకి జగన్ కు మధ్య కటిఫ్ చెప్పబోతున్నారన్న టాక్ కూడా వినిపిస్తోంది. అందుకే జగన్ పై చంద్రబాబు కొత్త ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. కేంద్రంతోనే జగన్మోహన్ రెడ్డికి చెక్ చెప్పాలని మాస్టర్ ప్లాన్ వేసినట్టు తెలుస్తోంది. మద్యం కుంభకోణం కేసులో జగన్మోహన్ రెడ్డి అరెస్టు ఉంటుందని ఎక్కువగా ప్రచారం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతలు సైతం ఇదే అనుమానాలు వ్యక్తం చేస్తూ వచ్చారు. అయితే జగన్మోహన్ రెడ్డిని టచ్ చేస్తే ప్రజల్లోకి ఇది బలంగా వెళుతుంది, అంతిమంగా మైనస్ చేస్తుందని చంద్రబాబుకు తెలుసు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి అరెస్టు ద్వారా ఆయనకు ప్రజల నుంచి సానుభూతి లభించింది. తన అరెస్టు ద్వారా ఎంత మైలేజ్ వచ్చిందో చంద్రబాబుకు తెలుసు. అందుకే జగన్మోహన్ రెడ్డి అరెస్టు జోలికి వెళ్లరన్నది ఒక ప్రచారం. అయితే కేంద్రం విషయంలో ఇప్పటికీ అదే ధోరణితో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. అందుకే ఇప్పుడు ఆ బంధానికి బ్రేక్ వేయాలని చంద్రబాబు భావిస్తున్నారు. లేకుంటే ఇది ఎప్పటికైనా కష్టమని ఒక అంచనాకు వస్తున్నట్లు తెలుస్తోంది. తన చేతికి మట్టంటకుండా వైసీపీకి సానుభూతి రాకుండా మాస్టర్ ప్లాన్ రూపొందిస్తున్నట్లు సమాచారం. తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతికి సంబంధించి దుమారం రేగింది. అక్కడ అధికార పార్టీకి కాంగ్రెస్ ఉంది, విపక్షంగా బీఆర్ఎస్ కొనసాగుతోంది. అందుకే అక్కడ C M Revanth Reddy master plan వేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు కేసును సీబీఐకు అప్పగించారు. తద్వారా కేసీఆర్ భవిష్యత్తును బీజేపీ చేతుల్లో పెట్టారు. ఇక్కడే ఒక ఫార్ములా బయటపడింది. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం, ఆ రెండు పార్టీలు ఒకటేనని చెప్పడం అనేది తెరపైకి రానుంది. రేవంత్ దానినే హైలైట్ చేయనున్నారు. ఇప్పుడు ఏపీలో ycp విషయంలో సైతం చంద్రబాబు అదే ఫార్ములాను అనుసరించే అవకాశం ఉంది. కేంద్ర దర్యాప్తు సంస్థ సీబీఐ మద్యం కుంభకోణం కేసు అప్పగిస్తే జగన్మోహన్ రెడ్డికి ఇబ్బందులు తప్పవు. అలాగని కేంద్రంలో ఉన్న బీజేపీ ఏమాత్రం తేడా చూపితే అందుకు అనుగుణంగా చంద్రబాబు రాజకీయ అడుగులు వేసే అవకాశం ఉంది. మొత్తానికైతే చంద్రబాబు జగన్ విషయంలో మాస్టర్ ప్లాన్తో ఉన్నట్లు అర్థమవుతుంది.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.